ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల హామీలు నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ నెలలో అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం అమలు చేయనున్నట్లు సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఓజిలి మండలం మనవాలి గ్రామ పంచాయతీ పరిధిలో చేపట్టిన అభివృద్ధి పనులకు ఆమె భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఓజిలి మండలంలోని మనవాలి గ్రామ పంచాయతీలో నుండి నెమలపూడి ఆర్ఎంబి రోడ్డు వరకు 1,40,00,000 రూపాయలతో చేపట్టే రోడ్డు పనులకు సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఆమెకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం, చేతకానితనంతో గ్రామీణ, పట్టణ రోడ్లన్నీ అభివృద్ధికి నోచుకోలేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గుంతలమయంగా తయారయ్యాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రహదారి పనులు చేపట్టడం జరిగిందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీని బలపరిచిన అభ్యర్థుల విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆమె వివరించారు.
ఈ మనవాళ్ళ రోడ్డు గురించి నన్ను అడగడం జరిగింది. అలాగే అక్కడ ఆపి రోడ్డు చూపించడం కూడా విజయ్ కుమార్ నాయుడు గారు చేశారు. ఈరోజు ఆ రోడ్డు శంకుస్థాపన కోసం ఇక్కడికి కాబట్టే మనకి ఈసారి ఇన్ని ఎక్కువ పనులు కూడా పడుతున్నాయి. కాబట్టి ఒక్కొక్కటిగా చేసుకోవడానికి కొంత టైం పడుతుంది. కానీ కూడా మనం ఎక్కడ ఆగకుండా ఏదో ఒక ఫండ్స్ ద్వారా మనం అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇక్కడ ఎన్ఆర్జీఎస్ ద్వారా మనము 2 కోట్లతో పనులు చేసుకోవడం జరిగింది మండలంలో. అలాగే ఆర్ఎన్బి పనులు 3 కోట్లు చేసుకున్నాం. మీరే చూశారు, మనము కొద్ది నెలల ముందు కూడా బట్లకన్పూరు ఐవారపాలెం దగ్గర కూడా మనం 8 కోట్లు 34 లక్షలతో వర్క్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు 1,44,00,000తో ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. మీ అందరికీ అందుబాటులో ఉంటున్నాం. అలాగే ఇప్పుడు మనం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాలు కూడా నెల రోజుల నుంచి చేసుకుంటున్నాం. ఇదంతా కూడా ఒక సంవత్సరం రోజులు పూర్తయింది. ప్రజలకు సంక్షేమ పథకాలు ఎంతవరకు అందాయి, లేకపోతే ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకోవడానికి నాయకులు మీ దగ్గరికే వస్తున్నాం.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సంపూర్ణంగా 90% అంగీకరించి మరి ఏమైనా ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చిన సర్పంచ్ కానీ మనం వాళ్ళందరం కూడా గెలిపించేదానికి మనం ఇప్పటి నుంచే ఒక పద్ధతి ప్రకారం తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకోవాలని, ఈ గ్రామ సమస్యలు పరిష్కరించే దాంట్లో మన ఎమ్మెల్యే గారు ముందుంటారు, మేమందరం కూడా ముందుంటాం, మండల నాయకులందరూ కూడా ముందుంటారు. మరి మీరు పార్టీకి మద్దతు కూడగట్టేదానికి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, పార్టీ మండల అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, సర్పంచ్ వీరమ్మ, నాయకులు నెలవల రాజేష్, పార్థసారథి, కనుమూరు గోపాల్ రెడ్డి, వంకాయల వెంకటేశ్వర్లు, ఎస్సీసెల్ అధ్యక్షులు శ్రీనివాసులు, నల్లమాకల కమలాకర్ తదితరులతో పాటు అధికారులు పాల్గొన్నారు.